Welcome to the Media Matrix. చరిత్రను మనం ఎప్పుడూ మర్చిపోలేం. మన దేశంలో గాంధీకి ఎంత విలువ ఉందో అంత విలువైన వ్యక్తిని చంపినందుకు కూడా గాడ్సేకి అంతే విలువ ఉంది. ఎందుకు గాంధీని చంపేశాడు కదా, చంపిన తర్వాత గాడ్సేకి ఎందుకు విలువిస్తున్నారు అనే విషయం గురించి మాట్లాడితే, గాంధీని ఎప్పుడైతే చంపారో ఆ తర్వాత వెంటనే గాంధీని నేను ఎందుకు చంపాను అనే విషయం గురించి పూర్తిగా ఫుల్ క్లారిఫైగా తన గురించి తానుగా ఓ పుస్తకం రాసుకున్నాడు. ఆ విషయం పరంగానే గాంధీని చంపడంలో గాడ్సే యొక్క తప్పు ఏమీ లేదని తెలుసుకున్న ప్రజలు గాడ్సేని కూడా గౌరవించడం మొదలుపెట్టేశారు. గాడ్సే మరణించక ముందు తన ఒక మరణ వాంగ్మూలం రాసుకున్నాడు. తన మరణ వాంగ్మూలంలో ఒక కోరిక కోరాడు. ఏంటి అంటే, తను మరణించిన తర్వాత తన యొక్క హస్తికల్ని సింధు జలాల్లో కలపాలి అని కోరుకున్నాడు. కానీ ఇప్పుడు హస్తికలు సింధు జలాల్లో కలిపే టైం వచ్చిందా? 77 ఏళ్ల తర్వాత సింధు జలాల్లో గాడ్సే యొక్క ఎముకల్ని కలపబోతున్నారా అనే విషయం గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతూ వస్తుంది. అయితే ఎప్పుడైతే గాడ్సే పేరు ఏ వర్గం ప్రజలైనా విన్నా సరే వెంటనే ఉలిక్కిపడి మరీ లేచి కూర్చుంటారు. ఒకవేళ నిజంగానే గనక గాడ్సే గాంధీని చంపాడు అని తెలిసిన విషయం ప్రజలకు తెలిసిన తర్వాత ఎందుకు గాడ్సేని అసహించుకోవడం లేదు, ఎందుకు గాడ్సేని అభిమానించడం మొదలుపెట్టారు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. గాడ్సేని మరో 2 గంటల్లో ఉరితీస్తారు అనే విషయం తెలిసిన తర్వాతనే గాడ్సే వెంటనే నేను గాంధీని ఎందుకు చంపాను అనే విషయం పేరు మీదుగా why I killed Gandhi అనే పేరుతో ఓ పుస్తకం రాశాడట. అయితే ఆ పుస్తకంలో నేను గాంధీని ఎందుకు చంపాను అనే విషయం గురించి ప్రతి ఒక్క విషయాన్ని పూసగుచ్చినట్టు మరీ వివరించాడు. ఎందుకు అంటే నేను చనిపోయిన తర్వాత కూడా గాంధీని ఒక మహాత్ములా చూడొద్దు అనే ఆ విషయం పైన నన్ను అసహించుకున్నా పర్వాలేదు, కానీ గాంధీ యొక్క నిజ స్వరూపం బయటికి తెలియాలి అనే ఉద్దేశంతో ఆయన నేను ఖచ్చితంగా పుస్తకం రాయాలని పట్టుబట్టి మరీ పుస్తకం రాశాడట. అయితే ఈ విషయం పరంగా ఎప్పటికీ కూడా గాంధీని ప్రస్తుతం ఇప్పుడు ఈ 3 తరాల నుండి గాంధీని ఒక మహాత్ములాగా, గాడ్సేని ఒక హంతకులాగా చూసుకుంటూ వస్తున్నారు. పాఠ్యపుస్తకాల్లో కూడా అదే వస్తూ వస్తుంది. కానీ ఎంత దాచిపెట్టినా కూడా ఎలాంటి విషయమైనా ఎంత దాచిపెట్టినా కూడా ఎప్పుడు ఏ విషయం బయటపడాలో ఆ విషయం మెల్లమెల్లగా బయటపడుతూనే వస్తుంది. గాడ్సే యొక్క నిజ స్వరూపం బయటపడుతూనే వస్తుంది. మహాత్మా గాంధీ యొక్క నిజ స్వరూపం కూడా బయటపడుతూనే వస్తుంది. ఎప్పుడైతే భారతదేశం పాకిస్తాన్లోకి సింధు జలాలు నిలిపివేసిందో, ఎప్పుడైతే భారతదేశంలో మళ్ళీ సింధు జలాల వాటర్ మొత్తం భారతదేశానికి ప్రవహించడం మొదలుపెట్టిందో, అయితే సింధు జలాల వాటర్ గురించి ఎప్పుడైతే వార్తలు హల్చల్గా మారుతున్నాయో వెంటనే మళ్ళీ ఒకసారి గాడ్సే గురించి వార్తలు మళ్ళీ హల్చల్గా మారుకుంటూ వచ్చేస్తున్నాయి. ఎన్ని రోజులను దాస్తారు? ఒక నిజం బయటపడాలంటే ఎప్పటికైనా బయటపడక తప్పదు. అదే విషయం గురించి మళ్ళీ గాడ్సే యొక్క వార్త మళ్ళీ హల్చల్గా మారుతూ వస్తుంది. అయితే గాడ్సే చెప్పిన తన మరణ వాంగ్మూలంలో తన యొక్క ఎముకల్ని సింధు జలాల్లోనే కలపాలి. ఖచ్చితంగా ఎప్పుడైతే భారతదేశంలో సింధు జలాలు స్వేచ్ఛగా ప్రవహిస్తాయో, ఎప్పుడైతే త్రివర్ణ పతాకం కింద సింధు జలాలు స్వేచ్ఛగా ప్రవహిస్తాయో అప్పుడు మాత్రమే నా యొక్క ఎముకల్ని సింధు జలాల్లో కలపాలి అని చెప్పి తన యొక్క తమ్ముడు వినాయక దత్తాత్రేయునికి రాసిన తన మరణ వాంగ్మూలంలో ఈ విషయాన్ని పేర్కొన్నాడట. తన యొక్క అంత్యక్రియలని తన తమ్ముడికి నచ్చిన విధంగానే జరపొచ్చు, కానీ నా ఎముకల్ని మాత్రం సింధు జలాలనే కలపాలి అని పేర్కొన్నాడట. అయితే ఈ స్టేట్మెంట్ని ఎప్పుడైతే రద్దు చేస్తారో, రద్దు చేసిన వెంటనే నేను రాసిన ఈ పుస్తకాన్ని గవర్నమెంట్ పరంగా అచ్చు వేయాలని కూడా కోరుకున్నాడట. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఎలాగో గాంధీని ఒక మహాత్మునిగా చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకో 2-3 తరాల వరకు అది కొనసాగుతూనే వస్తుంది, నో ప్రాబ్లం. కానీ తర్వాత తరాలకైనా కూడా గాంధీ యొక్క నిజ స్వరూపం తెలియడం కోసం ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా అచ్చు వేయాలని చెప్పుకుంటూ వచ్చేసాడట గాడ్సే. సింధు జలాల్లోనే ఎందుకు కలపాలి అంటున్నానంటే, పురాతన కాలంలో మన యొక్క ఋషులు వేదాలు వల్లించిన ప్రాంతం అది. అలాంటి స్వచ్ఛమైన ప్రాంతంలో నా యొక్క ఎముకల్ని ఖచ్చితంగా సింధు జలాల్లోనే కలవాలని కోరుకున్నాడట. అయితే తను రాసిన మరణ వాంగ్మూలంలో మరో విషయాన్ని గురించి వెల్లడించాడు. ఏమని అంటే, తను ఎవరెవరికైతే ఎంత మొత్తంలో ఇవ్వాలో అంత మొత్తాన్ని వారి వారికి పంచే విధంగా తన దగ్గర ఉన్న ఆ కొద్ది మొత్తంలో మాత్రమే ఎంతమందికి ఏమేమి ఇవ్వాలో వాటన్నింటిని కూడా పంచాలి అని చెప్పి ఆ చిన్న విషయాన్ని కూడా మర్చిపోకుండా మరణ వాంగ్మూలంలో పేర్కొన్నాడంట. అంతే, ఈ విషయాన్ని తెలుసుకున్న భారత ప్రభుత్వం గాడ్సే యొక్క హస్తికల్ని పూణేలోని శివాజీనగర్లో ఓ వెండి కలశంలో దాచిపెట్టిందట. అయితే అంతేకాకుండా ఇప్పటికీ కూడా తన ఎముకలు కానీ, తనకు సంబంధించిన వస్తువులు కానీ, తను రాసిన పుస్తకాలు కానీ భావి భారత పౌరుల కోసం, భవిష్యత్తులో భారత తరాల కోసం ఉపయోగపడేందుకు ఒక మ్యూజియంలో కూడా దాచిపెట్టారట. ఇది ఒక హిందూ దేశం. హిందూ దేశంలో హిందువులు మాత్రమే ఉండాలి. ముస్లింలు ఒకవేళ ఉన్నా కూడా, ఇస్లామీలు ఒకవేళ ఉన్నా కూడా హిందువులు, ముస్లింలు, ఇస్లామీలు బాయి బాయి అనుకుంటే ఉండాలి తప్ప ఎలాంటి వివాదాలకు దారి తీయకూడదు. ఇస్లామీలు ఉన్నారు అంటే అది ఖచ్చితంగా వివాదాలకు దారి తీస్తుంది అని ఖచ్చితంగా చెప్పారట గాడ్సే. అంతేకాకుండా ఈయన హిందూ మహాసముద్రం, హిందూ మహాసభలో ఒక ఉన్నత కార్యకర్తగా పనిచేసేవాడట గాడ్సే. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇస్లామీల్ని అత్యధికంగా ద్వేషించేవాడట. అయితే ఇలా ఇస్లామీని ద్వేషిస్తున్న గాడ్సే ఇస్లామికులకి అత్యధికంగా ప్రోత్సహిస్తున్న గాంధీని కూడా ద్వేషించాడు. గాంధీ ఇస్లామికుని ప్రోత్సహించడమే కాదు, అలీ జిన్నా కోరిన ప్రతి ఒక్క కోరికను ప్రోత్సహిస్తూ, ఆయన కోరిన ఈ దేశ విభజన కోరికను కూడా ప్రోత్సహిస్తూ దేశాన్ని రెండు ముక్కలుగా విభజించడాన్ని గాడ్సే తట్టుకోలేకపోయాడు, జీర్ణించుకోలేకపోయాడు. కేవలం దేశాన్ని రెండు ముక్కలు చేయడం మాత్రమే కాదు, దేశం ఏర్పడిన తర్వాత, సపరేట్ అయిన దేశం ఏర్పడిన తర్వాత, పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత ఆ దేశానికి అవసరమైన నిధులను కూడా అందించారట మన గాంధీ గారు. అంతేకాకుండా అప్పట్లోనే దాదాపుగా 50 కోట్ల నిధులు అందించారట. అప్పుడు 50 కోట్లు అంటే ఇప్పుడు దాదాపుగా లక్షల కోట్ల విలువ చేసే నిధులు అందించినట్టు లెక్క. అయితే అలాంటి ధనాన్ని కూడా అందించడం, పాకిస్తాన్లకు సహాయం చేయడం, ముస్లింలకు సాయం చేయడం, భారతదేశాన్ని సపరేట్గా చేసి భారతదేశంలోని హిందువులని ద్వేషించినట్టుగా చేసి ముస్లింలని ప్రేమించినట్టుగా చేసేవాడట. ఇవన్నీ తట్టుకోలేకపోయిన గాడ్సే ఒకవేళ గాంధీని కనుక ఇలాగే వదిలేస్తే ఇంకా ఇప్పుడు ఉన్న భారతదేశాన్ని మరికొన్ని ముక్కలుగా చేసే అవకాశం ఉంటుంది. గాంధీని వదిలే ప్రసక్తి లేదని ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అఖండ భారత్ను వేద వాంగ్మయంతో పునీతం చేసిన జీవనది సింధు నది. ఇలాంటి జీవనది భారతదేశానికి పాకిస్తాన్ మధ్య సరిహద్దుగా ప్రవహిస్తుంది. అయితే 1960లో సింధు జలం యొక్క ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా పాకిస్తాన్కి సింధు నది, జీలం, చీనాబ్ నదులు పాకిస్తాన్కి వెళ్ళిపోతే భారతదేశానికి మాత్రం రావి, బియాస్, చీనాబ్ నదులు, సట్లేజ్ నదులు, రావి, బియాస్, సట్లేజ్ నదులు భారతదేశానికి వస్తున్నాయి. అయితే ఈ అక్కడ మూడు ఇక్కడ మూడు వెళ్ళిపోయాయి. కానీ ఇది ప్రాబ్లం కాదు. సింధు జలాల్లో అత్యధిక ప్రాంతంగా దాదాపుగా సగానికి ఎక్కువ వాటరు పాకిస్తాన్కి వెళ్ళిపోయాయి. దాదాపుగా 80% పాకిస్తాన్కి వెళ్ళిపోతే ఓన్లీ 20% మాత్రమే భారతదేశానికి వస్తున్నాయి. ఇవన్నీ చేస్తున్నా కూడా గాంధీజీ ఏ మాత్రం కూడా చలనం లేకుండా పాకిస్తాన్కి సాయం చేయడానికి సిద్ధమైపోతున్నారు. ఇవన్నీ జీర్ణించుకోలేని గాడ్సే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా ఏ హిందువైనా మరణిస్తే తన యొక్క ఎముకల్ని గంగా నదిలో కానీ బ్రహ్మపుత్ర నదిలో కానీ కలపాలని, ఇలాంటి హిందూ జలాల్లో కలపాలని కోరుకుంటారు. కానీ ముఖ్యంగా ఇలా ఈ గాడ్సే మాత్రం సింధు జలాల్లోనే కలవాలని కోరుకున్నాడు. ఇది గాడ్సే యొక్క భారతదేశం మీద ఉన్న గౌరవం, భారతదేశానికి చేసిన సేవల ఫలితంగానే గాడ్సే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. భారతదేశం ఎప్పుడు తీసుకోలేని నిర్ణయం ఇప్పుడు తీసుకుంది. అయితే సింధు నది అనేది భౌగోళికంగా సార్వభౌమాధికారం కిందికి రాదు. కాబట్టి భారతదేశంలో ఫ్యూచర్లో సింధు జలాలు ఎప్పటికీ భారతదేశంలోనే ప్రవహించాలి అనే కోరిక ఇప్పుడు తీరినట్టు కాదు. కానీ పాకిస్తాన్లో రాను రాను తన యొక్క పట్టును కోల్పోతుంది, తన యొక్క వ్యవస్థలన్నింటినీ లాస్ అయిపోతూ వస్తుంది. అంతేకాకుండా ఓవైపు భారతదేశం పాకిస్తాన్పై ఎగబడుతూ ఉంటే మరోవైపు పీఓకే విషయంలో భారతదేశం తన యొక్క పట్టును పాకిస్తాన్ తన యొక్క పట్టును కోల్పోతున్నట్టు తెలుస్తుంది. ఎప్పుడు పీఓకే నా చేయి జారిపోతుందో అనే భయాందోళనలే ఉన్నాయి పాకిస్తాన్లో. అంతేకాకుండా ఓవైపు బలూచిస్తాన్ కూడా పాకిస్తాన్పై తిరిగి పోరాటం చేస్తూ తను సపరేట్ అవడానికి సిద్ధమైపోతుంది. ఇదే విషయం దృష్టిలో పెట్టుకున్న భారతదేశం ఇప్పుడు సింధు జలాన్ని నిలిపివేయడంలో పాకిస్తాన్ మరో అడుగు వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తుంది. పాకిస్తాన్ రాను రాను అధపాతాళానికి తొక్కబడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఏమీ చేయలేదు. ఒకవేళ ఇప్పుడు సింధు జలాలు మన దేశంలో ప్రవహిస్తున్నాయి కరెక్టే. పాకిస్తాన్ సిచ్యువేషన్ ఫ్యూచర్లో కూడా ఇలాగే రన్ అవుతే మాత్రం భారతదేశంలో ఫ్యూచర్లో కూడా సింధు జలం ఇలాగే నడుస్తుంది. దీన్ని ఎవరు ఆపలేరు. సింధు జలాన్ని భారతదేశంలో ఎప్పటికీ నడిచే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది.